నమస్తే, welcome to Qube TV. Cube టీవీలో ఎన్నో health టాపిక్స్ మాట్లాడుతూ ఉన్నాం, అవగాహన పెరుగుతూ ఉంది, ప్రజల నుంచి కూడా మంచి స్పందన లభిస్తూ ఉంది. ఇందులో భాగంగా బాలకిషన్ గారితో ఇంతకుముందు చాలా రకాలైన వీడియోస్, హెల్త్కి సంబంధించిన ఎన్నో tips, మనం health కాన్షియస్ మనకి ఎలా ఉండాలి, అసలు ఏది వాడటం వల్ల మనకి బెటర్ లైఫ్ అనేది ఉంటుంది, ఈ విషయాల గురించి ఇంతకుముందు డిస్కస్ చేస్తున్నాం. ఈరోజు ఒక ప్రముఖ ప్రోడక్ట్ గురించి, అట్ the same time ముఖ్యంగా మగవారిలో ఈ మధ్యకాలంలో ఎక్కువగా కనపడుతున్న ఒక సమస్య గురించి మాట్లాడబోతున్నాం. అదే ఫెర్టిలిటీ. సో ఇంతకుముందు ఆడవారిలో మాత్రమే కనపడే ఈ సమస్య ఈ మధ్య ఈ సంతానలేమి అనే సమస్య మగవాళ్ళలో కూడా కనపడుతుంది. ఎందుకు కనపడుతోంది, కారణాలేంటి, దానికి ఏమన్నా మెడిసిన్ ఉంటుందా, ఎన్ని రోజులు వాడాలి, దీని గురించి కంప్లీట్గా ఈరోజు బాలకిషన్ గారు మనకి వివరిస్తారు. ఆయన మాటల్లోనే విందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, మామూలుగా ఈ ఫెర్టిలిటీ ప్రాబ్లం అనేది ఇంతకుముందు అంటే పూర్వకాలంలో ఆడవారే ఎక్కువగా బాధపడటం మనం చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో మగవారిలో కూడా కనపడుతుంది. కారణం ఏంటంటారు? ఏదన్నా మెడిసిన్ ఉందా?
ఎస్, ఉంది. లైఫ్ స్టైల్ వల్ల వ్యంజత్వం వస్తుంది. వ్యంజత్వం అంటే సంతానలేమి, నిస్సంతులుగా మిగిలిపోవడం. అలా ఆడవారిలో అయినా మగవారిలో అయినా ఈక్వల్గా వస్తుంది. కాకపోతే ఏంటి అంటే ఎక్కువ మటుకు అభిజాత్యం ఇక్కడ చెప్పుకోవాల్సిందే.
ఓకే,
మగవారిని త్వరగా అనుమానించరు, కాకపోవచ్చు అని ముందు ఆడవారికి అన్ని పరీక్షలు చేయించి మీదే ప్రాబ్లం ఉండొచ్చు అని ఫస్ట్ చాయిస్.
అబ్సల్యూట్లీ సార్, 100%. అవును.
సెకండరీ ఎప్పుడైతే అన్నీ బాగా ఉన్నాయి ఫిమేల్ సైడ్ అనుకున్న తర్వాత అప్పుడు మగవారికి ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉంది. ఈ రోజుల్లో పర్వాలేదు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి both are go for test, ఇద్దరు టెస్ట్లకు వెళ్తున్నారు. అదొక శుభ పరిణామం అని చెప్పాలి.
ఓకే.
ఇంతకు ముందులాగా మరీ తేడాగా లేదు. అయితే ఇక్కడ వ్యంజత్వం ఎందుకు వస్తుంది అనేది ఆలోచించాలి.
అవును.
కారణాలు అవి మగవారికైనా ఆడవారికైనా. పూర్వకాలంలో ఒక 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టయితే, 30-40 సంవత్సరాలు ఫిమేల్స్ 15 years అయితే కానీ మెచ్యూర్ అయ్యేవాళ్ళు కాదు, ఋతుచక్రం మొదలయ్యేది కాదు.
అవును.
ఈ రోజుల్లో 10 years బలవంతంగా 11 yearsకి రజస్వల అవుతున్నారు.
Yes.
So it is very miracle and very unwanted సమస్య అన్నమాట, పరిణామం.
పరిణామంగా చెప్పుకోవచ్చు.
ఎందుకు అనే దానికి చాలా కారణం. అలాగే మగవారిలో కూడా కలుగుతున్నాయి. రెండింట్లో ఒకటే సేమ్ మ్యాటర్ అనమాట, సైంటిఫిక్ మ్యాటర్ ఒకటే ఇద్దరికి. ఎందుకంటే అక్కడ గమనిస్తాం కనుక ఫిమేల్స్ చెప్పారు, మేల్స్ తెలియదు కనుక చెప్పడానికి అవకాశం లేదు, కనబడే అవకాశాలు లేవు కాబట్టి చెప్పడానికి లేదు.
అవును.
అక్కడ ఫిమేల్స్ కనిపిస్తుంది కనుక చెప్పాను. ఇక్కడ ఫిమేల్స్లో మేల్స్లో కూడా సేమ్ అలాగే అపరిమితంగా అపరిణామం దుష్ఫలితాల ప్రభావంగా 11-10 ఏళ్లకే చాలా రకాల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ మొదలయ్యి వాళ్ళకు కూడా వికృత రూపాలు, వికృత చేష్టలు ఇప్పుడు చూస్తున్నాం. నిన్న మొన్న ఇక్కడ చూసాం ఈరోజు పేపర్లో ఛత్తీస్గఢ్ దగ్గర ఏదో ఊర్లో, ఆ మధ్య ఢిల్లీలో దాని చట్టమే వచ్చింది కదా, అలాగే అనమాట.
అవును. అవును.
మైనర్సే అంటారు. మైనర్స్ అయితే వాడు చేయగలిగిన పని చేసిన తర్వాత మైనర్ అయితేంది, పెద్దవాడైతే తీసి అవతల పడేస్తుంది దానికి, అంతే కదా. ఆ విధంగా సరే ఎగ్జాంపుల్ అది మనం ఇక్కడ చెప్పుకోవడానికి చెప్పాను, అంతేగాని దానికి మనకు సంబంధం లేదు.
ఓకే.
కాకపోతే ఏంటి అంటే దుష్పరిణామాలు ఏ విధంగా జరుగుతున్నాయి మేల్స్లో అని చెప్పడానికి అది చెప్పాను. అంటే విత్ ఇన్ the లో ఏజ్, తక్కువ సమయంలో తక్కువ వయసులో వికృత చేష్టలు కలగడానికి కారణం hormonal imbalance.
Hormonal imbalance.
Hormonal imbalance మేల్స్లో ఉంటుంది, ఫిమేల్స్లో ఉంటుంది. సేమ్ టెస్టోస్టెరాన్ హార్మోన్స్ మగవాళ్ళలో ఉంటాయి, ఈస్ట్రోజన్ ఉంటాయి, ఇంకా వేరే హార్మోన్స్ ఉంటాయి. Male fertility it is semen is different thing. Okay, ఇవి కూడా అబ్నార్మల్ కండిషన్లో పెరుగుతాయన్నమాట, అపరిమితంగా అడ్డదిడ్డంగా పెరిగిపోతాయి. దానివల్ల వికృత చేష్టలు సంభవిస్తున్నాయి సమాజంలో. ఇలాంటివి జరగడానికి కారణం అది. అలాగే ఆడవాళ్ళలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ హార్మోన్స్ ముందుగా కొన్ని తయారవుతాయి, కొన్ని తయారవవు. కాబట్టి అపరిమితంగా ఎటు తెలియని పరిస్థితుల్లో మ్యాచ్యూర్ అవుతున్నారు. కాబట్టి అప్పటికి అంతర్లీనంగా డెవలప్ అయ్యాలి అంటే తయారవ్వాల్సినటువంటి హార్మోన్స్ పూర్తి స్థాయిలో తయారవ్వవు. అలాగే అన్ని రకాల అంగాలు ఇంటర్నల్గా పూర్తిగా తయారవ్వవు, అది అసంబద్ధంగా తయారవుతాయి. కనుక ఫర్టిలిటీకి కారణాలు ఇద్దరు అవుతారు, ఫిమేల్స్ మేల్స్. కారణాలు అవి.
ఓకే. సో చాలామంది మ్యారేజ్ అయిన తర్వాత ఓకే అది బ్యాడ్ థింగ్ అనుకోవచ్చు.
Females,
మీరు అన్నట్టుగా మీరు చెప్పిన ఎగ్జాంపుల్స్ జరగకూడనివి అలా జరుగుతూ ఉన్నాయి సమాజంలో. సమాజంలో ఒక వికృతమైన చేష్టలకు అదొక కారణంగా అయితే పెళ్ళి అయిన తర్వాత పిల్లలు పుట్టకపోవడం, పిల్లలు కలగట్లేదన్న బాధతో ఉన్న మగవాళ్ళని కూడా చూస్తూ ఉంటాం.
yes, this is the reason, this is the reason ఇది.
కారణాలు ఏంటంటారు దానికి ఏమన్నా medicine? Okay.
ఇంకేంటి కలగకపోవడానికి కారణాలు మగవాళ్ళలో కూడా ఏదైతే సెమెన్ అనాలిసిస్ ఇంద్రియం అని చెప్పేస్తాం, సెమెన్ కనిపిస్తుంది అందరికీ, వస్తుంది రావచ్చు.
ఓకే.
కానీ స్పెర్మటోజోవాస్ అని ఉంటాయి, sperms, spermatozoas where it is presence, శుక్రవాహికాలు అని అంటాము.
Okay.
అవి శుక్రకణాలు ఉన్నట్లయితే సంతానం కలుగుతుంది. అందులో కూడా క్వాంటిటీ ఆఫ్ లెవెల్స్, ఎంత క్వాంటిటీలో ఉంటే సంతానం జరుగుతుంది, ఎంత లేకపోతే కలగదు. అసలు లేని పరిస్థితి, అసలే లేని వాళ్ళు కూడా ఉంటారు. అసలే లేని వాళ్ళకి సంతానం కలిగే అవకాశమే ఉండదు.
Okay.
కొంతమందికి కొంత పర్సంటేజ్ 20%, 30%, 60% అలా లైక్ that ఆ విధంగా ఉంటాయి. తక్కువ మోతాదులో శుక్రవాహికలు ఉన్న వాళ్ళకి, శుక్రకణాలు ఉన్న వాళ్ళకి డెవలప్మెంట్ చేసి వాళ్ళని సరైన రీతిలో ఒక పద్ధతిలోకి తీసుకొచ్చి సంతానవతులు చేయడానికి అవకాశం ఉంది నేటి సమాజంలో.
Okay.
ఎక్కడైనా, ఇప్పుడే కాదు ఎప్పటి నుండో అయినా కూడా ఈవెన్ FRCS London doctor ఇవ్వండి, యుఎస్ వెళ్ళొచ్చిన డాక్టర్ ఇవ్వండి, ఫర్టిలిటీకి మాత్రం పూర్తిగా న్యాచురల్ డ్రగ్సే వాడతారు.
ఓకే.
ఎండి జనరల్ మెడిసిన్ అయినప్పటికీ ఆయుర్వేదిక్ మెడిసినే రాస్తాడు ఫర్టిలిటీకి. There is not having any English medicines, allopathy drugs in the world.
Okay. ఇదైతే నిజంగా శుభపరిణామం అని చెప్పొచ్చు. చాలా మందికి తెలియని విషయం, ఆయుర్వేదిక్ మెడిసిన్ అలోపతి వాళ్ళు కూడా వాడతారు అన్న విషయం. సో ఏ డ్రగ్స్ అందుబాటులో ఉన్నాయి, ఏ వాడటం వలన ఇలాంటి సమస్యల నుంచి బయటపడచ్చు?
ఎస్, ఏంటంటే ఇక్కడ స్పెర్మటోజోవాస్ కౌంట్ పెరగడానికి రకరకాల మందులు ఉన్నాయి. అలాగే బీ బెటర్ వారి ఫర్టిలిటీ ప్యూరిఫైడ్ శిలాజిత్ అని చెప్పి శిలాజిత్ డ్రగ్ ఏదైతే ఉందో సేఫ్ సైడ్లో అక్యూట్ లెవెల్ ఆఫ్ స్పెర్మటోజోవాస్ని పెంచడానికి అవకాశం ఉంది. ఇందాక చెప్పిన శుక్రకణాలని పూర్తిగా పెంచుతుంది, మనకు అవసరం ఉన్న స్టేజ్కి తీసుకొస్తుంది. దానివల్ల ఆరోగ్యకరమైనటువంటి స్పెర్మటోజోవా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల సంతానం లేదు అని బాధపడుతున్నటువంటి మేల్స్ మగవాళ్ళకి ఇది ఒక శుభ పరిణామం, చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏవీ లేవు.
ఓకే.
ఇవి మామూలుగా ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర భోజనం తర్వాత తీసుకొని ఒక కప్పు పాలు తాగినట్లయితే రాత్రి చాలా బాగా పనిచేస్తాయి.
ఓకే. సో సార్, ఎన్ని రోజులు వాడాలంటారు? ఎన్ని రోజులు వాడటం వలన రిజల్ట్ ఉంటుందంటారు?
ఇది మామూలు ఇదేంటంటే మంచి పరిణామం, మంచి రిజల్ట్స్ కావాలి అంటే ఒక 2 months వాడితే చాలు.
Okay.
It is better.
2 months.
After that then go for doctor, then they take the advices.
Okay. So 2 months వాడంగానే ఖచ్చితంగా result ఉంటుంది.
మంచి రిజల్ట్స్ కానీ best results will be occur.
okay. సంతానలేమితో బాధపడే వాళ్ళకి ఇది ఒక శుభవార్తగా చెప్పొచ్చు.
ఇది ఒక మంచి golden choice
Okay. So be better వాళ్ళ మీరు చెప్తున్న ఈ shilajit Capsules అని వాడటం వలన ఎవరైతే సంతానలేమితో బాధపడుతూ ఉన్నారో, సంతానలేమితో బాధపడే వారికి బాలకృష్ణ గారు చెప్తున్నారు ఇది ఒక శుభవార్త అని.
shilajit capsules.
సో బీ బెటర్ వారి శిలాజిత్ వాడటం వలన మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అట్ the same time మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక 2 months వాడి చూడండి మా బెటర్ రిజల్ట్స్ కోసం. Thank you so much.
Thank you.